ఈరోజు సమ్యక్ వాక్కు గురించి వివరించబోతున్నాను. మాట్లాడటం సాధారణ విషయమే కావచ్చు, కానీ సరిగ్గా మాట్లాడటం వల్ల అనేక సమస్యలకు మనం దూరంగా ఉండవచ్చు. మాటలకు ఎంతో శక్తి ఉంటుందన్న విషయం మనకు తెలుసు. ఉదాహరణకి ఎవరైనా మనల్ని ఒక మాట అన్నప్పుడు మనకు ఎంతగానో ఇబ్బందిగా, బాధగా అనిపిస్తుంది. అదే మాట సంతోషపరచగలదు కూడా. నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, అనవసరంగా మాట్లాడటం వల్ల అనేక సమస్యలు వస్తాయి. ఈరోజు నేను మీకు సరైన మాట్లాడే పద్ధతి గురించి తెలియజేయబోతున్నాను. పూర్వం గౌతమ బుద్ధుడు అనే ఒక పెద్ద ఆయన దుఃఖ నివారణ కోసం 8 మార్గాలు, 8 జీవన విధానాలు సూచించారు. అందులోనిదే సమ్యక్ వాక్కు కూడా ఒకటి. ప్రస్తుత సమాజంలో బుద్ధుడు చెప్పిన అష్టాంగ మార్గాలు అనేక మంది తమ జీవితాల్లో వాడుతున్నారు. సో అవి చాలా ఫలితాలు ఇస్తున్నాయని వాళ్ళ అనుభవపూర్వకంగా చెబుతున్నారు. సమ్యక్ వాక్కు అంటే సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, అవసరమైన విషయాల మేరకు అవసరమైనంత వరకు మాత్రమే మాట్లాడటం. మాట్లాడేటప్పుడు నిజాయితీగా ఉండాలి. మన మాటలు, మన సంభాషణ స్పష్టంగా ఉండాలి. వారు ఎవరైనా సరే వారిని గౌరవిస్తూ మాట్లాడాలి. శ్రద్ధగా వింటూ వారి మనోభావాలను గౌరవిస్తూ వారికి సరైన విధంగా ప్రతిస్పందన ఇవ్వాలి. వారిని ప్రోత్సహిస్తూ మాట్లాడగలగాలి. ఇదే సమ్యక్ వాక్కు. ఇదంతా కష్టంగా ఉంది అని మీకు అనిపిస్తే సింపుల్గా చెప్పే 3 చిట్కాలు పాటించండి చాలు. 1, ఎవరిని అవమానించకూడదు. రెండవది, ఎవరి పట్ల దురుసుగా మాట్లాడకూడదు. మూడవది, ఎదుటివారి మనోభావాలు లెక్క చేయకుండా మాట్లాడకూడదు. ఈ 3 అంశాలు మీరు గుర్తుంచుకున్నట్లయితే, మీ జీవితంలో అన్వయించుకున్నట్లయితే మీ మానవ సంబంధాలు బలపడతాయి. వీలైనంత వరకు మీరు మనశ్శాంతిగా ఉండగలుగుతారు. Thank you for watching. నేను మీ Harikrishna. మీకు ఇంకేమైనా సూచనలు, సలహాలు ఉంటే కామెంట్స్ చేయండి. Thank you.